హాయ్, నమస్తే. కార్మిక కర్షక భారతి, మీ వీరమనేని రవీందర్రావు. వ్యూవర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మనం ఏదైతే ఇప్పుడు ఈ నెల 22 తారీఖు నాడు పాకిస్తాన్లో జరిగినటువంటి మారణ హోమకాండకి, టెర్రరిస్టులకి, పాకిస్తాన్ తీవ్రవాదులకి వ్యతిరేకంగా ఒకవైపు మన దేశమంతా, ప్రపంచ దేశాలు మనకు మద్దతు ఇస్తుంటే, మన దేశం తిండి తింటూ, తెలంగాణలో ఉంటూ, తెలంగాణ తిండి తింటూ పాకిస్తాన్ కుక్కలకు ఎవరైతే మద్దతు ఇస్తున్నారో వారికి మనం ఒక్కసారి గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ విషయాలు మాట్లాడుతున్నటువంటి వారికి ప్రపంచంలో ఎవరికైనా సరే, ఈ దేశంలో ఎవరికైనా సరే, తెలంగాణలో అయినా సరే, ఈ వారికి ఏ విధంగా వారు మాట్లాడుతున్నారు, వారి యొక్క మాటల్ని మనము రాబోయే రోజుల్లో వారికి ఏ విధంగా జవాబు ఇవ్వాలనే దాని మీద తీయడం కోసం ఒక వీడియో తీసాం. ముందుగా పాకిస్తాన్ టెర్రరిస్టుల కాల్పుల్లో మరణించినటువంటి ఆ కుటుంబాలకు కార్మిక కర్షక భారతి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ యొక్క వీడియోను పూర్తిగా చూసి స్కిప్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఎవరైతే పాకిస్తాన్కు మద్దతుగా మాట్లాడుతున్నారో రాబోయే రోజుల్లో వాళ్ళకి గోరీలు కట్టాలనేటువంటి విషయాన్ని మనము ఈ యొక్క వీడియో ద్వారా మీకు తెలపడం కోసం, ఎవరైతే పాకిస్తాన్ మధ్య మాట్లాడుతున్నారో ఆ యొక్క మాటల్ని మీ ముందు తీసుకురావడం కోసం ఈ వీడియో తీసినాం. జై భారత్, జై జై భారత్.
నేను పాకిస్తాన్ ప్రేమిస్తా. నీకు లేకపోతే నీ దౌర్భాగ్యం అది. మమ్మల్ని కూడా నీలాగా ఉండమంటావేంటి?
దేశాలు తన ఆహా ఓహో అంటే అది మీ ఇష్టం అది.
నేను పాకిస్తాన్ నాకు నీకు శత్రువు అయితే నాకెందుకు శత్రువు కావాలంటున్నా నేను. ఒక స్ట్రైట్ క్వశ్చన్. ఇలా పాకిస్తాన్ ఎందుకు శత్రువు? నేను పాకిస్తాన్ ప్రేమిస్తా. నేను పాకిస్తాన్ ప్రేమిస్తా. నేను పాకిస్తాన్ ప్రేమిస్తా. నీకు లేకపోతే నీ దౌర్భాగ్యం అది. మమ్మల్ని కూడా నీలాగా ఉండమంటావేంటి?
దేశాలు తన ఆహా ఓహో అంటే అది మీ ఇష్టం అది.
నేను పాకిస్తాన్ నాకు నీకు శత్రువు అయితే నాకెందుకు శత్రువు కావాలంటున్నా నేను. ఒక స్ట్రైట్ క్వశ్చన్. ఇలా పాకిస్తాన్ ఎందుకు శత్రువు? నేను పాకిస్తాన్
ప్రేమికుడా, పాకిస్తాన్ భగ్న ప్రేమికుడా అన్నా, దయాకర్ అన్నా, ఎమ్మెల్సీ దయాకర్ అన్నా, ఇప్పుడు ఏడున్నావన్నా? మా పాకిస్తాన్, అవును నేను పాకిస్తాన్ని ప్రేమిస్తా అన్నటువంటి భగ్న ప్రేమికుడా, ఏందన్నా మీ పాకిస్తాన్ వాళ్ళు కొజ్జాగాళ్ళ లెక్క ఇట్లా చేతులలో ఆయుధాలు లేని వాళ్ళ మీద దాడులు చేసి, వాళ్ళను ప్యాంట్లు ఇప్పి మరీ వాళ్ళ మతాన్ని గుర్తించి మరీ చంపుతున్నారంట. నువ్వు చెప్పవన్నా మీ పాకిస్తాన్ కొజ్జానా కొడుకులకు? ఇట్లా హిందువులను ఒక మతాన్ని చూసి మాత్రమే చంపుతారా అన్న? అది కూడా చేతిలో ఆయుధం లేనోన్ని. దమ్ముంటే మా ఇండియన్ ఆర్మీతో కొట్లాడమని చెప్పన్నా మీ పాకిస్తాన్ ఆర్మీని, నీ పాకిస్తాన్ ఆర్మీని, నీ పాకిస్తాన్ ఆర్మీని. చెప్పినావా అన్న ఆ రోజు గల్లెగరేసి, అవును నేను పాకిస్తాన్ని ప్రేమిస్తాని? మరి ఏమైందన్నా, నోట్లకెళ్ళి మాటలు వస్తలేవు ఇప్పుడు. ఒక మతాన్ని చూసి టార్గెట్ చేసినట్ట కొజ్జనా కొడుకులు. మరి నువ్వు కూడా ఈడ అదే జోకుడు జోకుతావు కదా అన్న అలాను.
ఎస్, ఒప్పుకుంటా, నేను కూడా ఒప్పుకుంటా. చాలామంది చాలా చోట్ల ఎంతోమంది ఈ దేశం కోసం పాటుపడుతున్న ముస్లింలు ఉన్నారు. కానీ ఇదే దేశంని నాశనం చేయాలని చూస్తున్నటువంటి అనేక మంది టెర్రరిస్ట్ నా కొడుకులు కూడా చాలా మంది ఉన్నారు. ఈరోజు మేము వ్యతిరేకించేది అలాంటి భావజాలం ఉన్న వాళ్ళని తప్ప అందరినీ కాదు. అంత మాత్రాన పూర్తిగా ఒక మతాన్ని పట్టుకొని జోకాల్సిన అవసరం కూడా లేదు. మరి నువ్వేమో సీదా పాకిస్తాన్నే నేను ప్రేమిస్తున్నా అన్నావు. సరే మరి ఓకే, మరి మీ పాకిస్తాన్ వాళ్ళకి చెప్పు రాదన్నా, అరే ఇట్లా చేయకండి, ఆడవాట్ల లెక్కలు చేయకండి, దమ్ముంటే పోయి భారతదేశం మిలిటరీతో కొట్లాడండి అని చెప్పి చెప్పు రాదన్నా. బయటికే వస్తలేవు, నోట్లకెళ్ళి మాటలే వెళ్తలేవు నీవైతే. ఏమనంటే అంబేద్కర్ గారి మహనీయుడు, అగో ఆడున్నాడు చూడు మహానుభావుడు, మహనీయుడు ఫోటో ఒకటి అడ్డం పెట్టుకుని నేర్చిర్రు మీరు. నువ్వు, రేంజర్ల రాజేషు, కదిరే కృష్ణ, ఆ బైరి నరేష్ గాడు, మీరందరూ అంబేద్కర్ గారి ఫోటో పెట్టుకోవడం ఈ జనాలను, దళితులను ముఖ్యంగా తప్పుదోవ పట్టించేది నేర్చిండ్రు. అంబేద్కర్ గారు ఆనాడే చెప్పిర్రు, మీకు తెలుసో తెలియదో, తెలిసినా చెప్పరేమో, దేశ విభజన జరిగితే గనక మత ప్రాతిపదికన పూర్తిగా జనాభా మార్పిడి కావాలని. సరే, అది ఏదెట్టున్నప్పుడు చరిత్ర జరిగిపోయింది. ఈ రోజు మేము అన్ని మతాలతో పాటు కలిసి ఉంటున్నాం, కలిసి ఉంటాం కూడా. కానీ మీలాగా ఇలా దొంగ జోకుడు ఒక మతాలను పట్టుకొని రాజకీయం కోసము తప్పుదోవ పట్టించడాలు ఇట్లాంటివి మాకు రావన్నా. ఇప్పటికైనా దళితులను తప్పుదోవ పట్టియకండి అన్నా. కొంచెం బయటకు వచ్చి ఈ పాకిస్తాన్ చేసినటువంటి ఈ యొక్క ఆడవట్ల చర్యను ఖండించన్నా. లేకపోతే నువ్వు మా జాతిలో పుట్టినావు అని చెప్పుకొని కానీ సిగ్గవుతుంది. ఆల్రెడీ ఇప్పటికే నువ్వు వాడే భాష దూషి మాకు సిగ్గవుతుంది, నువ్వు మావను అని చెప్పుకొని ఇంకే ఇతరుల పట్ల నువ్వు.